పిల్లలకు రెక్కలు వచ్చి ఎగరడం తప్పు కాదు, కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసిన తల్లి తండ్రిని వదిలేసి ఎగిరిపోవటం ఖచ్చితంగా తప్పే. అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ, ఇలాంటి సంతానం ఉండడం కంటే అసలు సంతానం కలగకపోవడమే మేలు అంటున్న ఒక తల్లి. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అమ్మవారి ఆలయానికి వెళ్ళి పూజ చేసి ఆలయం బయటికి వచ్చి అక్కడ మెట్ల మీద కూర్చుని ఉన్న బిచ్చగాళ్లకు ప్రసాదం పొట్లాలు పంచడం ప్రారంభించింది మహతి. ఆలయం బయట కొత్తగా ఓ షెడ్డు నిర్మాణంలో ఉంది. ఆ షెడ్డు పక్కనే ఒక వృద్ధురాలు కూర్చొని ఉంది. ఆవిడకు కూడా ప్రసాద పొట్లమిచ్చింది మహతి. ఆ వృద్ధురాలు మహతిని ఆశీర్వదించింది. ప్రసాదాలు పంచటం పూర్తవ్వటంతో తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది మహతి. ప్రతిరోజు ఉదయాన్నే గుడికి వెళ్ళే అలవాటు ఉన్న మహతి రోజూ ఆ వృద్ధురాలిని చూసేది. ఒకరోజు ఆ వృద్ధురాలు పడుకొని ఉండడం చూసి ఆమె అస్వస్థతగా కనిపించడంతో వృద్ధ మహిళ దగ్గరగా వెళ్ళి మహతి ఇలా అడిగింది. అమ్మా, నేను ప్రతిరోజు ఈ ఆలయానికి వస్తూ ఉంటాను. మిమ్మల్ని ప్రతిరోజు గమనిస్తాను. మీరు ఇక్కడే కూర్చుంటారు. కానీ ఈరోజు మీరు చాలా అస్వస్థతతో కనిపిస్తున్నారు. కాస్త పలహారం తెచ్చాను, తినండి అని చెబుతూ తెచ్చిన పలహారం అందించింది మహతి. నీరసం కారణంగా వృద్ధ మహిళ చేతులు వణుకుతున్నాయి. మీరు చాలా నీరసంగా ఉన్నారు, చూడండి మీ చేతులు ఎలా వణుకుతున్నాయో. పదండి ఆస్పత్రికి వెళ్దాం అన్నది మహతి. పర్వాలేదమ్మా, నిన్నటి ఉదయం నువ్విచ్చిన పలహారం తప్ప ఎటువంటి ఆహారం దొరకలేదు. అందుకే నీరసంగా ఉంది. నువ్విచ్చిన ఈ పలాహారం తింటే సర్దుకుంటుంది అంటూ ఆకలి మీద ఉన్న వృద్ధ మహిళ చాలా తొందరగా ఆహారం తినేసింది. ఇప్పుడు మీకెలా ఉంది అని అడిగింది మహతి. ప్రాణాలు లేచి వచ్చినట్టుగా ఉందమ్మా అన్నది వృద్ధురాలు. మిమ్మల్ని అడగటమే మర్చిపోయాను. మీ పేరేంటి? మిమ్మల్ని చూస్తుంటే మధ్యతరగతి వాళ్ళలా ఉన్నారు. మీరేంటిక్కడ? మీకు ఎవరూ లేరా అని అడిగింది. అప్పుడు ఆ మహిళ, నా పేరు అన్నపూర్ణమ్మ. నా మురికి బట్టలు మరియు శరీరం చూసి అందరూ నన్ను బిచ్చగత్తె అంటుంటారు. నీకు ఏమని పిలవాలనుంటే అలా పిలువు అన్నది. సరే అయితే నేను అమ్మా అనే పిలుస్తాను. మహతి దగ్గర్లోని ఉమెన్ హాస్టల్లో ఉండి లా చదువుతుంది. హాస్టల్ సమీపంలోనే అమ్మవారి ఆలయం ఉన్నందున ప్రతిరోజు ఆలయానికి రావటం తనకు అలవాటు. అదేవిధంగా ప్రతిరోజు ఆలయ ఆవరణలో ఉన్న ఆ వృద్ధురాలికి ఒక పూట ఫలాహారం లేదా భోజనం ప్యాకెట్ తెచ్చి ఇచ్చేది.
అలా ఆ వృద్ధ మహిళతో ఒక అనుబంధం ఏర్పడింది మహతికి. ఆ వృద్ధురాలికి దగ్గర దగ్గరగా 70 సంవత్సరాలు ఉంటాయి. అమ్మా, నాకు మీరు ఇంకా సమాధానం ఇవ్వలేదు. మీరు ఎవరు? ఇక్కడ ఎందుకున్నారు? మిమ్మల్ని చూస్తే బాగా బ్రతికిన వారులా ఉన్నారే. ఫలాహారం తిన్న తర్వాత కళ్ళు మూసుకొని ఉన్న ఆవిడకు సమాధానం చెప్పటం ఇష్టం లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూసింది. వెంటనే మూసుకుంది. మహతికి కాలేజీ వెళ్ళే సమయం కావటంతో తను అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయింది. కాలేజీకి వెళ్ళిన మహతికి ముడతలు కలిగి ఉన్న ఆ వృద్ధురాలి మొహమే గుర్తు వస్తూ ఉంది. మరుసటి ఉదయం ఆలయానికి వెళ్ళిన మహతి ఆరోగ్యంగా కూర్చుని ఉన్న వృద్ధురాలి దగ్గరగా వెళ్ళి, అమ్మా, ఇప్పుడెలా ఉంది అంటూ ఆవిడ వద్ద కాసేపు కూర్చుంది మహతి. మహతిని చూడగానే అన్నపూర్ణ గారి మొహం మీద ఆ ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది. అంతలోనే అన్నపూర్ణ గారు, చూడమ్మా, నా గురించి ఎక్కువగా ఆలోచించకు అని చెప్పింది. అప్పుడు మహతి, అమ్మా, నాకు తెలుసుకోవాలనుంది. నీకు ఈ లోకంలో ఎవ్వరూ లేరా? నీ కొడుకులు, కూతుళ్ళు లేదా తోటివాళ్ళు ఇలా ఎవ్వరూ లేరా? మహతి పదే పదే అడుగుతుండడంతో అన్నపూర్ణ గారికి కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. ఆవిడ అనుభవించిన కష్టాలన్నీ కళ్ళ ముందు కదిలాడాయి. వెంటనే అన్నపూర్ణ గారు మాట మారుస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులతో నువ్వు ఎల్లప్పుడూ సుఖశాంతులతో వర్ధిల్లు. బాధ, కష్టాలు నీ నీడను కూడా తాకకుండా ఉండాలి అని చెప్పింది. అరే అరే అమ్మా, నేను అంత గొప్ప పనులు కూడా ఏమీ చెయ్యలేదు. మీరు ఇన్ని ఆశీర్వాదాలిస్తున్నారు. మీరు మాట మారుస్తున్నారు. ఇప్పటిదాకా నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వనే లేదు అని అనింది. ఈ మాట విని అన్నపూర్ణ గారు ఇలా చెప్పటం మొదలుపెట్టారు. నాకు ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. విధిరాతను ఎవ్వరూ మార్చలేరు అంటారు కదా, అలాగే అన్నీ ఉండి కూడా భిక్షమెత్తి నేను కడుపు నింపుకోవలసి వస్తుంది. నాకు పెళ్ళయ్యాక అత్తామామల ఇంటికి రాగానే అన్ని బాధ్యతలు నేనే తీసుకున్నాను. చెప్పుకునేంత సంపన్న కుటుంబం కాదు, కానీ ప్రేమ అనురాగాలకు కొదువలేదు. ఒక భార్యగా, కోడలిగా, వదినగా అన్ని పాత్రలకి న్యాయం చేశాను. ఎవరికీ ఫిర్యాదు చేసే అవకాశం ఇవ్వలేదు. నన్ను అందరూ అలాగే ఆదరించేవారు. నన్ను వాళ్ళ కూతురుగానే చూసుకున్నారు మా అత్తయ్య మామయ్య. పెళ్ళైన తర్వాత 10 సంవత్సరాల వరకు నాకు సంతానం కలగలేదు. 10 సంవత్సరాల తర్వాత పుట్టిన ఇద్దరు కొడుకులను చూసుకొని నా సంతోషానికి హద్దుల్లేవు. సంపన్న కుటుంబం కాదు, కానీ ఇద్దరు కొడుకులను ఎటువంటి లోటు లేకుండా పెంచుకోగలిగాము. వయసు పైబడిన అత్తామామల వైద్యానికయ్యే ఖర్చులు, ఉమ్మడి కుటుంబ ఖర్చులు అన్నీ నా భర్తే చూసుకునేవారు.
కొద్ది రోజులు గడిచాక అత్తయ్య మామయ్యలు స్వర్గస్థులయ్యారు. నా భర్త ఎప్పుడూ అనేవారు, పోయిన జన్మలో చేసుకున్న పుణ్యం వలన మనకు ఇద్దరూ కొడుకులే పుట్టారు. ఇక మన ఇల్లు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్లతో నిండుగా ఉంటుంది అని. మా వారికి కిరాణా దుకాణం ఉండేది. అందులో సంపాదనతోనే ఇల్లంతా గడిచేది. భగవంతుడి దయవలన ఎటువంటి లోటు ఉండేది కాదు. మా పెద్ద కొడుకు చదువులో చాలా తెలివైనవాడు. కానీ షాపులో కూర్చోవటం ఇష్టం ఉండేది కాదు. కానీ మా వారు కొడుకును చదివించడానికి ఆలోచించకుండా ఖర్చు పెట్టేవారు. చదువు నిమిత్తం దూర ప్రాంతాలకు పంపించి పెద్ద కాలేజీలలో చేర్పించారు. అలా పెద్ద కొడుకు ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. కానీ ఆ తర్వాత ఇంటికి రానే లేదు. ఒక పెద్దింటి అమ్మాయిని వివాహం చేసుకుని అక్కడే ఉండిపోయాడు. ఎంతో నమ్మకంతో వాడు తల్లిదండ్రిని ఆదుకుంటాడు అని పై చదువులు చదివించారు వారి నాన్నగారు. కానీ ఇంత స్వార్థపరుడవుతాడని కలలో కూడా ఊహించలేదు అని కన్నీళ్లు పెట్టుకుంది అన్నపూర్ణ. కానీ అమ్మ, నీ రెండవ కొడుకు ఉన్నాడు కదా? అడిగింది మహతి. రెండవ కొడుకుకు పెద్దగా చదువు అబ్బలేదు. కానీ అందమైన ఛాయ కలిగి ఉండేవాడు. వయసు కారణంగా ఎక్కువ పని చెయ్యలేకపోతున్నాను, నువ్వు షాప్ని చూసుకో అని వాడిని వాళ్ళ నాన్నగారు అడిగారు. అప్పుడు వాడు మా మాట ఒక్కటీ వినలేదు. పైపెచ్చు మమ్మల్నే నిలదీశాడు. ఇక్కడే ఉండి జీవితాంతం మీ సేవ చెయ్యాలా అని అన్నాడు. అన్నయ్యకి మంచి ఉన్నతమైన చదువులు చదివించి వాడిని వృద్ధిలోకి తీసుకువచ్చారు. కానీ నన్ను ఈ చిన్న పల్లెటూరులో కట్టిపడేద్దామనుకుంటున్నారా అని నా చిన్న కొడుకు కూడా పట్టణానికి వెళ్ళిపోయాడు. వాడు కూడా ఇంటికి రావడం మెల్లమెల్లగా మానేశాడు. చిన్న కొడుకు కూడా మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ తల్లి తండ్రిగా మమ్మల్ని పిలవనే లేదు. నేను నాకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని ఒకరోజు ఫోన్ చేసి చెప్పాడు. అప్పుడప్పుడు పండగలకి ఫోన్ చేసినా మాట్లాడేవాడు కాదు. రోజులు గడుస్తుండగా ఒకరోజు చిన్న కొడుకు స్నేహితుడు ఇంటికి వచ్చి, మీ చిన్న కొడుకు ముంబై వెళ్ళి మోడలింగ్ చేస్తూ బాగా సంపాదిస్తున్నాడు అని చెప్పాడు. ప్రపంచంలో నా కొడుకులిద్దరూ వారికొక గుర్తింపును సాధించారు. కానీ ఎవరైతే ప్రపంచానికి వారిని పరిచయం చేసిందో ఆ తల్లిని ఇంటింటికి తిరిగి భిక్షమెత్తేలా చేశారు. కొడుకుల ఉదాసీనత నన్ను, నా భర్తను తీవ్ర మనోవేదనకు గురిచేసింది. నా భర్త కాలం గడిచే కొద్దీ శారీరకంగా కంటే మానసికంగా అనారోగ్యంతో బాధపడడం ప్రారంభించారు. పగలు మరియు రాత్రి తన కొడుకుల జ్ఞాపకాలలో మునిగిపోయారు. సమయానికి తినేవారు కాదు. క్రమంగా షాపుకు వెళ్ళడం కూడా మానేసి తన కొడుకుల చిత్రాలను చూస్తూ పగలు రాత్రి ఏడుస్తూనే ఉన్నారు.
ఒకరోజు నా భర్త పరిస్థితి చూడలేక కొడుకులిద్దరికీ ఫోన్ చేసి మీ నాన్నగారి ఆరోగ్యం బాగోలేదని చెప్పాను. రాత్రి పగలు మిమ్మల్నే కలవరిస్తున్నారు, ఒకసారి వచ్చి మీ తండ్రి గారిని కలవండి, వారి మనసు కుదుట పడుతుంది అని అడిగాను. దానికి సమాధానంగా నా పెద్ద కొడుకు, అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా? నేను ఇక్కడ ఎంత బిజీగా ఉంటానో. ఒకవేళ నేను 2 రోజుల పనిని వదిలి వచ్చినా నీకు తెలుసా నాకు ఎంత నష్టం జరుగుతుందో? ఇప్పుడు నేను నాన్నగారిని కలవడం కోసం నాకు నేను నష్టం కలిగించుకోనా? నేను అంత తెలివి తక్కువ వాడిని కాదు అన్నాడు. ఇక రెండో కొడుకు, నాకు అస్సలు టైం లేదు, నా భార్య కూడా పనికి వెళ్తుంది కాబట్టి ఇంటిని పిల్లలని చూసుకోవాలి అంటూ చిన్న కొడుకు ఫోన్ పెట్టేశాడు. ఒకరోజు కలలో కూడా నేను ఊహించలేనిది జరిగింది. ఇద్దరు కొడుకుల జ్ఞాపకాలలో లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు మావారు. నన్ను ఈ క్రూరమైన మనుషుల మధ్య ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయారు. ఇద్దరు కొడుకులు ఉండి కూడా తండ్రి అంత్యక్రియలకు ఒక్కరు కూడా రాలేదు. ఆ పని కూడా చుట్టుపక్కల వాళ్ళ సహాయంతో ముగించాను. ఈరోజు చూడటానికేనా ఆ భగవంతుడు ఇద్దరు కొడుకులను ప్రసాదించాడు? ఇలాంటి కొడుకులు లేకపోవడమే మేలు కదా. ఇంటికి తిరిగి వచ్చాక నిశ్శబ్ద వాతావరణం. ఒంటరిగా ఈ ఇంట్లో ఎలా ఉండగలను? ఇప్పుడు నేను ఎవరి కోసం వేచి చూడాలి? నన్ను ప్రతిరోజు పలకరించే ఆ పిలుపు ఇక వినపడదు అనుకుంటూ నా భర్త ఫోటో ముందు నిలబడి చాలా బాధపడ్డాను. తండ్రి 13వ రోజు ఇద్దరు కొడుకులు వచ్చారు. ఇద్దర్నీ చూసి కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. కొడుకులు నన్నైనా కలవడానికి వచ్చారు అని మనసు కాస్త తేలిక పడింది. కానీ మరుసటి రోజు నా పెద్ద కొడుకు ఇలా అన్నాడు, అమ్మా నేను ఇల్లు కట్టుకుంటున్నాను, నాకు డబ్బు కావాలి అన్నాడు. అప్పుడే చిన్న కొడుకు కూడా, అమ్మా నేను బిజినెస్ మొదలు పెడుతున్నాను, డబ్బు కావాలి అని అడిగారు. ఇలా చెబుతూ బ్యాంకులో దాచిన డబ్బు నా చేత తీయించారు. కానీ వాళ్ళ ఆశ అక్కడితో ఆగలేదు. ఉన్న ఇంటిని జమీందారు వద్ద తాకట్టు పెట్టి లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. వచ్చిన డబ్బంతా ఇద్దరు కొడుకులు చెరోసగం తీసుకుని వెళ్ళిపోయారు. ఈ ముసలి తల్లి ఎలా ఆ డబ్బు తీర్చగలదు అని కూడా ఆలోచించలేదు వాళ్ళు. సంతానం కోసం ఎంతగా తపించాము మేము. అలాంటిది ఈ కొడుకుల మనసులోనే కాదు, ఇంట్లో కూడా చోటు లేదు ఈ తల్లికి అని అన్నపూర్ణ కన్నీళ్ల పర్యంతమయ్యింది. రోజంతా ఏడుస్తూనే గడిపేదాన్ని. తిండి కూడా తినేదాన్ని కాదు. డబ్బు తీసుకుని వెళ్ళిపోయిన కొడుకులు మళ్ళీ తిరిగి ఇటు చూడనే లేదు. 3 నెలలు గడిచిపోయాయి.
ఒకరోజు ఇల్లు తాకట్టు పెట్టిన జమీందారు వచ్చి నాకు వడ్డీ ఇవ్వట్లేదు, అలాగని అసలు ఇవ్వట్లేదు. నెల రోజుల టైం ఇస్తున్నాను, కొడుకుల వద్ద నుండి డబ్బు తెచ్చి కట్టు, లేదా ఇల్లు ఖాళీ చెయ్యి అన్నాడు. ఇద్దరు కొడుకులకు ఫోన్ చేసి విషయం చెప్పాను. వారు మా వద్ద డబ్బు లేదని చెప్పారు. కానీ ఆత్మాభిమానం కలిగిన నేను ఇళ్లల్లో పనులు చేయడం ప్రారంభించాను. వచ్చిన డబ్బు ఒక నెల వడ్డీకి కూడా సరిపోలేదు. ఒక నెల తర్వాత జమీందారు ఇద్దరు కొడుకులను పిలిపించాడు. డబ్బు కట్టలేక ఇల్లును అమ్మేద్దామని ఇద్దరూ నాతో బలవంతంగా వేలిముద్ర వేయించారు. ఇల్లును అమ్మేశారు. వచ్చిన డబ్బులో జమీందారుకు చెల్లించవలసిన వడ్డీ అసలు చెల్లించి మిగిలినవి ఇద్దరు కొడుకులు తీసుకుని వెళ్ళిపోయారు. వారు వెళ్తున్నప్పుడు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోకండి, నేను ఈ వయసులో ఎక్కడ ఉండగలను, ఎలా కడుపు నింపుకోగలనని ఇద్దరినీ ప్రాధేయపడ్డాను. ఇద్దరిలో ఒక్కరు కూడా నా మాట పట్టించుకోకుండా నన్ను పక్కకు తోసేసి వెళ్ళిపోయారు. ఒక రోజంతా నా ఇంటి ముందే నిలబడ్డాను. సరిగ్గా తిండే లేక నీరసంతో పడిపోయాను. చుట్టుపక్కల వాళ్ళు నన్ను గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న నన్ను చూడడానికి ఒక్క కొడుకు కూడా రాలేదు. దేవుడి దయ వలన నేను బ్రతికిపోయాను. హాస్పిటల్ బయటికి వచ్చాక నా భర్త ఫోటో మరియు 3 జతల బట్టలతో ఏదో బస్సు ఎక్కేశాను. ఇలా ఈ ఊరిలో బస్సు దిగాను. ఇటుగా వెళ్తూ చూసేసరికి ఆలయం ముందు కొందరు భోజన ప్యాకెట్లు పంచుతున్నారు. చాలా ఆకలితో ఉన్న నేను కూడా ప్యాకెట్ తీసుకుని భోజనం చేశాను. ఇక అప్పటి నుంచి ఈ ఆలయం వద్దనే ఉంటున్నాను అంటూ అన్నపూర్ణ తన కథనంతా వివరించింది. అన్నపూర్ణ కథనంతా మహతి తన ఫోన్లో వీడియో తీసుకొని ఇక ఏమీ మాట్లాడలేక కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. రూమ్కి వెళ్ళిన మహతి అమ్మా నాన్నలకు వెంటనే ఫోన్ చేసి కారణం చెప్పకుండా చాలా ఏడ్చింది. కంగారు పడ్డ మహతి తల్లి తండ్రులు శేఖరం, శోభ వెంటనే బయలుదేరి కూతురి వద్దకు వచ్చారు. విషయం తెలుసుకున్న శేఖరం ఒకసారి వీడియో చూయించు అన్నారు. ఫోన్లో వీడియో చూసిన శేఖరం ఈవిడను ఎక్కడో చూసినట్టుందే అని వెంటనే ఆలయం వద్దకు బయలుదేరారు. అన్నపూర్ణమ్మ గారిని చూసిన శేఖరం గారికి కన్నీళ్లు ఆగట్లేదు. అన్నపూర్ణమ్మ గారు, మీరేంటిక్కడా? ఈ మాట తండ్రి నుండి విని మహతి ఆశ్చర్యపోయింది. చిన్నప్పుడు మేము కంచర్లా అనే చిన్న పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళమని చెప్పా కదా, అక్కడ మా ఇంటి పక్కనే అన్నపూర్ణమ్మ గారు ఉండేవారు. మా అమ్మగారికి ప్రాణ స్నేహితురాలు ఈవిడ.
నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు. కానీ తాతయ్య ఉద్యోగరీత్యా పట్టణానికి వచ్చాక అన్నపూర్ణమ్మ గారిని కలవలేకపోయాను. శేఖరం అన్నపూర్ణమ్మ గారి దగ్గరగా వెళ్ళి ఆవిడ చెయ్యి పట్టుకొని, అమ్మా, నన్ను గుర్తుపట్టావా? శ్యామల కొడుకును నేను. చిన్నప్పుడు నిన్ను బాగా సతాయించేవాడిని. కంచర్లలో మీ ఇంటి పక్కనే ఉండేవాడిని. కాసేపు పరిశీలనగా చూసిన అన్నపూర్ణమ్మ, ఎలా ఉన్నావు శేఖరం అని అడిగింది. గుర్తుపట్టిన అన్నపూర్ణమ్మ గారిని వెంటనే తన ఇంటికి తీసుకువెళ్ళి నీరసంగా ఉన్న అన్నపూర్ణమ్మ గారికి వైద్య పరీక్షలు చేయించాడు. తొందరగానే అన్నపూర్ణమ్మ కోలుకుంది. ఒకరోజు ఉదయం మహతి ఓ పేపర్ తీసుకువచ్చి, అమ్మా, నువ్వు ఇలా నిశ్శబ్దంగా ఉండకూడదు. నీ హక్కుల గురించి నీ కొడుకుల మీద కేసు వేయాలి అన్నది. లేదు మహతి, నేను నా కొడుకులపైన ఎలా కేసు వేయగలను? వెంటనే శేఖరం అన్నారు, అమ్మా, ఈ హక్కు డబ్బు గురించి పోరాడమని కాదు, నీ ఆత్మాభిమానం కోసం పోరాడాలి. నా కళ్ళతో నేను చూశాను మీరు ఎన్ని త్యాగాలు చేసి మీ కొడుకులను పెంచారో. మీ హక్కు గురించి మీరు చేసే ఈ పోరాటం వేరొకరికి స్ఫూర్తిని నింపుతుంది. అలాగే తల్లి తండ్రిని వృద్ధాప్యంలో చూసుకొని పిల్లలకు తెలిసి వస్తుంది ఇలా చెయ్యటం తప్పు అని అన్నాడు శేఖరం. శేఖరం చెప్పటంతో అన్నపూర్ణ గారు కేసు వేశారు. ఇద్దరు కొడుకులకు నోటీసులు వెళ్ళాయి. ఇద్దరికీ షాక్ తగిలినట్టుగా అయ్యింది. అన్నయ్యకు ఫోన్ చేసిన చిన్న కొడుకు, అన్నయ్య, అమ్మ మరణించింది కదా, మరి ఈ నోటీసులు ఎవరు పంపారు అని అడిగారు. అమ్మ ఇంటి ముందు పడిపోయిన రోజు నీ స్నేహితుడు నీకు పంపిన వీడియోని నాకు షేర్ చేశావు కదా, మరణించాక కూడా ఎవరన్నా బ్రతికి వస్తారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు పెద్ద కొడుకు. కోర్టు వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది ఈ నోటీసు ఎవరు పంపారో అనుకున్నారు ఇద్దరు. కొడుకులిద్దరూ ఇంటిని అమ్మేసి వెళ్ళిపోయాక ఒక రోజంతా ఇంటి ఎదుట నిలిచి సొమ్మసిల్లి పడిపోయిన అన్నపూర్ణమ్మను వీడియో తీసి చిన్న కొడుకుకు తన ఫ్రెండు పంపినప్పుడు ఇద్దరు కొడుకులు వారి తల్లి మరణించింది అనుకున్నారు. 2 రోజుల తర్వాత ఇద్దరు కొడుకులు కోర్టుకు హాజరయ్యారు. తల్లిని చూసిన ఇద్దరు కొడుకులకు కాళ్ల కింద నేల కుదిపినట్టయింది. ఇద్దరు కొడుకులను చాలా రోజుల తర్వాత చూసిన అన్నపూర్ణమ్మకు వెంటనే వారిద్దరి దగ్గరకు వెళ్ళి హత్తుకోవాలనిపించింది. కానీ తన భర్త పట్ల తన పట్ల వారు చేసిన క్రూరత్వం ఆమెని ఆపేసింది. అప్పుడే పెద్ద కొడుకు కోపంగా, నీకు సిగ్గుగా లేదా? కన్న కొడుకులపైనే కేసు వేశావు, డబ్బు కావాలని అడుక్కుంటే ఇచ్చేసేవాడిని కదా అన్నాడు. అప్పుడే చిన్న కొడుకు, అంతగా డబ్బు మీద ఆశ ఉంటే ఇళ్లల్లో పనులు చేసుకోవచ్చు కదా, ఇలా మా పరువు తీయడం ఎందుకు అన్నాడు. అన్నపూర్ణమ్మ గారు మౌనంగా ఉండలేకపోయారు. కొడుకుల దగ్గరగా వెళ్ళి ఇద్దరి చెంపలు పగలగొట్టారు. మీ నాన్నగారికి అంత్యక్రియలు కూడా చెయ్యడానికి రాని కొడుకులు, ఇంటి నుండి అమ్మను గెంటేసిన కొడుకులు మీరు పరువు గురించి మాట్లాడుతున్నారా?
మీరిద్దరూ ఆయా రంగాల్లో ఎంతో అభివృద్ధి చెందారు. పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. కానీ ఆ పేరు ప్రఖ్యాతలు దేనికి పనికి వస్తాయి? కన్న తల్లిదండ్రులను గౌరవించలేని సంతానం ఉండడం కంటే అసలు సంతానం కలగకపోవడమే మంచిది. మీరు చేసిన పనులకు సిగ్గుపడండి. ఈరోజు కాకపోతే రేపు మీరు చేసిన పనులకు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు
అని చెప్పింది అన్నపూర్ణ. కాసేపటికి జడ్జి కొడుకులిద్దరినీ అమ్మను లోపలికి పిలిచాడు. మహతి కూడా అమ్మతో పాటు లోపలికి వెళ్ళింది.
జరిగినదంతా అన్నపూర్ణ జడ్జిగారికి వివరించింది.
ఇరువైపు వాదనలు విన్న తర్వాత జడ్జి తీర్పు ఇలా ఇచ్చాడు.
ప్రతి నెల 1వ తేదీన ఇద్దరు కొడుకులు తల్లికి నిర్దేశించిన డబ్బు చెల్లించాలి మరియు కొడుకులిద్దరూ వంతుల వారీగా ఇంటి మొత్తం చెల్లిస్తారు. ఇల్లు తల్లి తదనంతరమే వారికి దక్కుతుంది. వారు వంతుల వారీగా తమ తల్లిని గౌరవంగా తమ వద్ద ఉంచుకోవాలి. అలా చెయ్యని పక్షంలో వారిపై చర్యలు తీసుకుంటారు. ఈ నిర్ణయంతో శేఖరం సంతోషించారు మరియు మహతి ఆనందంతో అమ్మను కౌగలించుకుంది. అమ్మా, మీరు మీ హక్కులను గెలిచారు. ఇప్పుడు మీ కొడుకులు మీకు నెల నెలా డబ్బిస్తారు మరియు మిమ్మల్ని వారి వద్ద ఉంచుకుంటారు. ఇంతలా మాట్లాడుతున్నా చలనం లేని అమ్మను చూసిన మహతికి పరిస్థితి అర్థమయ్యింది. నాన్న, అన్నపూర్ణమ్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోయిందని నాన్నను కౌగలించుకొని ఏడ్చింది.
అన్నపూర్ణమ్మ కేసు గెలిచింది కానీ కొడుకుల నుండి ఏమీ ఆశించని తల్లి క్రూరమైన కొడుకుల ఇంటికి వెళ్ళకముందే ప్రాణత్యాగం చేసింది. ప్రస్తుత సమాజంలో జరిగిన కొన్ని సన్నివేశాల ఆధారంగా ఈ కథను రాయడం జరిగింది. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.